ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఎవరిని చూసినా సరే ఒక హాట్ టాపిక్ అయితే నడుస్తుంది. ఎవరి నోటైనా సరే ఇదే టాపిక్ వినిపిస్తుంది. ఇంతకు ఏంటంటారా? అదే లేడీ అఘోరి గురించి. లేడీ అఘోరి గురించి ఎందుకు అంత చర్చగా నడుస్తుంది అంటే, అందరి అఘోరీలతో పోలిస్తే ఈమె చాలా డిఫరెంట్గా ఉందని చెప్పచ్చు. ఎందుకంటే అఘోరీలు ఎక్కువగా శ్మశానంలో నివసిస్తూ ఉంటారు, ఎవరికీ కనిపించరు, చాలా అరుదుగా మాత్రమే ప్రేక్షకులలోకి వస్తూ ఉంటారు. కానీ ఈ అఘోరి నాగసాధువు మాత్రం వీటన్నిటికీ డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఆమె ఉపయోగించే ఆ స్మార్ట్ ఫోన్ కావచ్చు, లేదు అంటే ఆమె యూజ్ చేసే కారు కావచ్చు. నార్మల్గా అఘోరీలు కార్లలో వెళ్ళరు, వారు ఎంత దూరమైనా సరే వారి కారు నలకనే వెళ్తూ ఉంటారు. సో ఈమె డిఫరెంట్ స్టైల్ వల్ల ఎక్కువగా ఇప్పుడు పాపులర్ అయిందని చెప్పచ్చు. ఇంకా అంతేకాదు, ఏ ఛానల్ అయినా సరే ఇంటర్వ్యూ అడిగినా సరే ఆమె నో అని చెప్పకుండా ఇంటర్వ్యూస్ ఇవ్వడం, ఎక్కువ పాపులారిటీ పెంచుకోవాలని చూడడం, ఇవంతా కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడైతే తెలంగాణలో ఆమె ఆత్మార్పణ చేసుకుంటున్నట్టు చాలా ప్రచారాలు జరిగాయి, ఆమె చెప్పడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు తెలంగాణని వదిలి ఆంధ్రప్రదేశ్కి కూడా వెళ్ళారు. అక్కడ కూడా కొన్ని దేవాలయాలను దర్శించుకోవడానికి మాత్రమే వెళ్ళానని అయితే చెప్పారు. అయితే ఎక్కడెక్కడ ఏ ఏ దేవాలయాలు దర్శించుకున్నారన్నది కూడా ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ గానే ఉంది. ఆమె వెళ్ళిన ప్రతి చోట కూడా అవమానాలను ఎదుర్కొంటూనే ఉంది. ఏ దేవాలయాల్లోకి కూడా సునాయాసంగా ఆమెను రాణించడం లేదు. దానికి కారణం ఆమె ప్రవర్తించే ప్రవర్తన అని చెప్పచ్చు, లేదు అంటే అందరి అఘోరీలతో పాటు ఈమె డిఫరెంట్గా ఉందని చెప్పచ్చు. సో ఇప్పుడైతే మనం అఘోరి గురించి అయితే తెలుసుకుందాం. ఇంతకీ ఆ లేడీ అఘోరి ఎవరు? ఈ లేడీ అఘోరి ఏ రాష్ట్రానికి చెందినవారు? అఘోరి నాగసాధుకి సంబంధం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ఈ అఘోరాలు ఎక్కడ ఉంటారు? ఈ అఘోరీలు ఎప్పుడు బయటకు వస్తారు? ఇలా అన్ని వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన అఘోరి సొంత రాష్ట్రం తెలంగాణ. తెలంగాణలోని మంచిర్యాల జిల్లా కుష్నపల్లి అనే గ్రామంలో జన్మించారు. ఈ అఘోరి తన 7 ఏళ్ల వయసులో ఇంట్లో నుంచి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఉత్తరాదిలో హరిద్వార్, రిషికేష్, కాశీ, మణికర్ణిక్ ఘాట్లో ఉంటూ అఘోరీలతో తాంత్రిక విద్యలు నేర్చుకొని లేడీ అఘోరిగా పేరు తెచ్చుకున్నారు. ఉత్తరాఖండ్లోని kedarnath క్షేత్రంలో ఆలయం ముందు 6 నెలల పాటు అక్కడే ఉన్నారు. ఇక 6 నెలల తర్వాత kedarnath పూర్తిగా మంచుతో కప్పబడిపోయింది. అక్కడి నుంచి హరిద్వార్, కాశీ, వారణాసి వంటి పవిత్ర గంగానది స్థలాలకు వెళ్తారు. ఇటీవల లేడీ అఘోరి ప్రముఖ జ్యోతిర్లింగమైన శ్రీశైల పుణ్యక్షేత్రంలో ప్రత్యక్షమయ్యారు. ప్రస్తుతం ఈ నెల కార్తీక మాసం కావడంతో వరుసగా అఘోరి ప్రముఖ శైవ క్షేత్రాలను సందర్శించుకుంటున్నారు. తాజాగా అఘోరి శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. మరోసారి అఘోరి వస్త్రధారణ చేసుకొని స్వామివారిని, అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయంలోకి ప్రవేశించిన అఘోరిని భక్తులు ఆసక్తిగా తిలకించారు. చాలా మంది ఆమె ఆశీర్వాదం కోసం ప్రయత్నించారు కూడా. దీంతో పోలీసులు రంగప్రవేశం చేయాల్సి వచ్చింది.
ఆలయ పరిసరాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే మహిళా పోలీసుల సమక్షంలో ఆలయ సిబ్బంది దగ్గరుండి అఘోరికి దర్శనం చేయించారు. ఇక తెలంగాణలో గత కొన్ని రోజులుగా ఓ అఘోరి నాగసాధు సంచలనంగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. ఇటీవల సికింద్రాబాద్ కుమ్మరిగూడ ముత్యాలమ్మ ఆలయాన్ని అక్కడ జరిగిన దాడిని సందర్శించిన అఘోరి ఒంటి కాలిపై నిల్చొని ప్రత్యేక పూజలు, హోమాలు చేశారు. ఈ ఘటనతో తెలుగు రాష్ట్రాల్లో అఘోరి నాగసాధు సంచలనంగా మారిందనే చెప్పచ్చు. అయితే తెలంగాణలో అక్టోబర్ 19న సికింద్రాబాద్లోని ముత్యాలమ్మపై దాడి తర్వాత ఎక్కడో హిమాలయ రాష్ట్రమైన ఉత్తరాఖండ్లోని kedarnath ఆలయం నుంచి ఆమె రావడం, ముత్యాలమ్మ ఆలయంలో శాంతి హోమాలు చేయడం ఇలా చకచకా జరిగిపోయాయి. దీంతో భక్తులు ఆమెను సాక్షాత్తు ముత్యాలమ్మ పంపించిందని భక్తి పారవశంలో మునిగిపోయారు. కొమురవెల్లి, కీసరతో పాటు పలు ఆలయాల్లో దర్శించిన అఘోరి శివలింగానికి భస్మంతో అభిషేకం చేశారు. దీంతో పలు యూట్యూబ్ ఛానళ్లు అఘోరిని ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు కూడా చేశారు. దీంతో మరింతగా అఘోరి సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏపీలోని ప్రముఖ ఆలయమైన విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకోవడం, కోటప్పకొండలో లేడీ అఘోరి పర్యటనతో ఏపీలో కూడా చర్చానీయాంశంగా మారింది ఈ టాపిక్. ఇక దేశంలో సనాతన ధర్మాన్ని కాపాడాలని అఘోరి చేస్తున్న పాదయాత్రకు భక్తుల నుంచి స్పందన కనిపిస్తుంది. కర్నూలు నుంచి నందికొట్కూరు మీదుగా మహానంది వరకు అఘోరి పాదయాత్ర చేసింది. ఇక ఏపీలో పిఠాపురంలోని పాదగయ క్షేత్రంలో ఉమా రాజేశ్వరి, అలాగే కుక్కుటేశ్వర స్వామివారిని, అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారిని, స్వయంభుడైన దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకొని మరో పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తికి బయలుదేరారు. శ్రీకాళహస్తి ఆలయంలోకి వెళ్లే ప్రయత్నం చేసిన అఘోరిని స్థానిక సెక్యూరిటీ గార్డులు అడ్డుకోవడంతో కారులో ఉన్న పెట్రోల్ డబ్బా తీసుకొని ఒంటిపై పోసుకుంది. ఆత్మార్పణకు యత్నం చేసింది. ఇక పోలీసులైతే ప్రాణత్యాగానికి సిద్ధపడిన అఘోరిని అంబులెన్స్ లో ఆసుపత్రికి వైద్య పరీక్షల నిమిత్తం తరలించి ఆపై ఆమెను శ్రీకాళహస్తి నుంచి పంపే ప్రయత్నాలు చేశారు. ఈ సందర్భంగా అఘోరి మాట్లాడుతూ సనాతన ధర్మ పరిరక్షణకు గురువుల ఆదేశానుసారం దేశంలో పర్యటిస్తున్నానని చెప్పుకొచ్చారు. మహిళలపై, చిన్నారులపై, హిందూ దేవాలయాలపై దాడులు నివారించబడేంత వరకు లోక కళ్యాణం కోసం తాను కృషి చేస్తున్నానని అన్నారు. కార్తీక మాసం సందర్భంగా ప్రముఖ శైవ క్షేత్రాలను సందర్శించానని అఘోరి తెలిపారు. తెలంగాణకు చెందిన అఘోరి మాత సికింద్రాబాద్ ముత్యాలమ్మ ఆలయంపై దాడి జరిగిన సమయంలో ఆలయంలో పూజలు నిర్వహించి వార్తల్లోకెక్కారు. అనంతరం సోషల్ మీడియా ద్వారా ఎన్నో ప్రకటనలు, యూట్యూబ్ ఛానల్స్లో ఆమె నోటి నుంచి వచ్చిన ప్రతి మాట వైరల్గానే మారాయి. ఇక తాను వచ్చింది తన రాష్ట్రంలో సనాతన ధర్మ పరిరక్షణ కోసం పాటుపడుతున్నట్టు చెప్పుకొచ్చారు. తన గురువు ఆదేశాల మేరకు మాత్రమే తాను హిమాలయాల నుంచి తెలంగాణకు వచ్చానని అయితే అన్ని ఛానల్లో వెల్లడించారు. ఇక సోషల్ మీడియాలో తన మాటలను వక్రీకరించడం తగదని ఆమె తనపై వస్తున్న కామెంట్స్ పై స్పందించారు. అంతేకాదు, తెలంగాణ నుంచి వెళ్లిన అఘోరి తాను ఆత్మార్పణం చేసుకుంటానని ప్రకటించి సంచలనం రేకెత్తించారు.
తన ఆత్మార్పణం కూడా ముత్యాలమ్మ తల్లి ఆలయం వద్ద జరుగుతుందని ప్రకటించగా భక్తులు అలర్ట్గా పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. చివరికి వేములవాడ వద్ద అఘోరిని గుర్తించిన పోలీసులు అదుపులోకి తీసుకొని ఆమె స్వగ్రామం కుష్ణపల్లికి తరలించారు. అక్కడ కొంతసేపు హడావిడి కూడా నెలకొంది. పోలీసులు ఆత్మార్పణం వద్దని కోరడంతో అలాగే పెద్ద ఎత్తున భక్తులు గ్రామానికి చేరుకొని నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, ఏం చెప్పినా వింటామని అఘోరి మాతకు మాటిచ్చారు. దీంతో అఘోరి కొంత వెనుకడుగు వేయక తప్పలేదు. పోలీసులు ఆమెను కాన్వాయ్లో రాష్ట్రం దాటించేశారని చెప్పారు. అయితే తెలంగాణలో అఘోరి నాగసాధు ఘటన ప్రస్తుతం పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారిందని చెప్పొచ్చు. ఇటీవల లేడీ అఘోరిని పోలీసులు మంచిర్యాలలోని కృష్ణపల్లిలోని తన ఇంటిలో నుంచి బయటకు రాకుండా నిర్బంధించారు. ఈ వార్త అప్పట్లో హల్చల్గా మారిందని చెప్పొచ్చు. తాజాగా అఘోరి నాగసాధు ముత్యాలమ్మ ఆలయం ధ్వంసం ఘటనపై ఆమె దీపావళి రోజు తాను దహనం అయిపోతానని కూడా చెప్పుకొచ్చింది. అంటే ఆత్మార్పణం చేసుకుంటానని చెప్పింది. అంతేకాకుండా ఇటీవల కొండగట్టు, వేములవాడ నాగసాధు అఘోరి సందర్శించింది. సిరిసిల్లలోని మల్లన్న ఆలయంలో ఉన్న దర్గాను తీసివేయాలని కూడా వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు అఘోరి. అంతేకాకుండా ఈ దరిద్రాన్ని ఇక్కడ నుంచి తీసేయాలని కూడా అన్నారు. ఇక విషయంలోకి వెళ్తే తెలుగు రాష్ట్రాల్లో సనాతన ధర్మంపై విచ్చలవిడిగా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం అంటే భయం, భక్తి లేకుండా ఎటు పడితే అటు మాట్లాడుతున్నారు. అంతేకాకుండా ఏపీలో గత 5 ఏళ్ల పాలనలో పదుల సంఖ్యలో ఆలయాలపై దాడులు జరిగాయి. ఇటు తెలంగాణలో గత 9 నెలల నుంచి పెద్ద ఎత్తున ఆలయాలపై వరుసగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. దీంతో అక్కడ ఇక్కడ ఎవరు కూడా ఆలయాలపై జరుగుతున్న దాడుల విషయంలో ప్రభుత్వం పెద్దగా స్పందించలేదని లేడీ అఘోరి తీవ్ర ఆగ్రహము వ్యక్తం చేశారు. ఇక సనాతన ధర్మం కోసం తాను చావడానికైనా సిద్ధమేనని కూడా అఘోరి వ్యాఖ్యలు చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో పోలీసులు అనేక నాటకీయ పరిణామాల మధ్య ఆమెను అదుపులోకి తీసుకొని మంచిర్యాలలోని కృష్ణపల్లికి తరలించారు. అక్కడ 2 రోజుల పాటు అలాగే ఉంచారు. ప్రస్తుతం కార్తీక మాసం నేపథ్యంలో తన పూజకు విఘాతం కల్పిస్తే లేని దోషాలు చుట్టుకుంటాయని ఆమె చెప్పడంతో పోలీసులు ఆమెను కర్ణాటక, కేరళ బార్డర్ వరకు తీసుకెళ్లి వదిలి వేసినట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ అఘోరి హైదరాబాద్లోని ఒక లాయర్ డీజీపీని కలిసి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. ఒక అఘోరి ఇలా ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్లో 2 మతాల మధ్య ఘర్షణ వాతావరణం కలిగేలా వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదన్నారు. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోలేని వారు అఘోరి ఎలా అవుతారని అన్నారు. ఒక మతాన్ని, వర్గాన్ని కించపరిచే విధంగా అఘోరి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ కూడా డీజీపీని కలిసి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది.